ముఖ్యంగా నేను ఇద్దరు ముస్లిం రీడర్స్ ముఖ్యంగా వర్గదారి గారికి నేను ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలియజేస్తాను అలాగే మోరల్స్ కోసం చెప్పాలంటే ముస్లిం లీడర్స్ రీడర్స్ అంతే మనకి కావాల్సే కాదు కానీ ఈ సందర్భంలో చెప్పాల్సిన విషయం ఏంటంటే మనం జరిగిన ఇన్సిడెంట్ బెహల్గా ఇష్యూ ప్రతి ఒక్కరు కూడా నేను చూస్తా ఉన్నానమాట వాట్సాప్లో చూస్తూ అనిస్తూ ఉన్నాను కాదు కాదు రామ్ రామ్ కాన్సెప్ట్ అనమాట ఇది ఆక్యుపైడ్ ఇన్ ద మైండ్ రామ్ కాన్సెప్ట్ చాలా తప్పగా నేనే ఒక అక్కడే వర్క్ చేశాను టూ ఇయర్స్ శ్రీనగర్లో అవతి టూర్లో వర్క్ చేశాను పరంగా మేము అక్కడికి ఆ ఓకే నేను వర్క్ చేశాను ముస్లింస్ దే నో దై చేసింది టెర్రెస్ ముస్లిం చేస్తా ముస్లిం చేసింది కానీ అక్కడ ఉంటే పాకిస్తాన్లో టెరలి వచ్చి చేసిన దానికి మన ముస్లింస్ ఇది ఏమో వాట్సాప్ బాధపడుతున్నాను ఎంత తెలుస్తా చాలా బాధగా ఉంది నేను డిసెంబర్లో నేను వెళ్ళాను సైన్ చైనా అంబోట్ సెవెన్ చేస్తున్నాను కదాగా మనం చేస్తున్నాను అక్కడ కొట్టి ఫాల్ ఉంటుందన్నమాట వాళ్ళకి సమ్మర్ సీజన్ కాదు పూర్తిగా క్రికెట్ గ్రౌండ్ కానీ సో ఒక క్రికెట్ అన్నమాట వాళ్ళు వచ్చి వచ్చే వచ్చి మనం దానికి ఏం నేను అక్కడ ఫిబ్రవరిలో మా అబ్బాయి సూర్యాదని మాకు మాల్ ఫోన్ అంటే ఆ రోజులు కొట్టే ఆ రోజు ఉపయోగపడుతున్నాడు అంతే సో టెర్రరిస్ట్ అటాక్ నాట్ ముస్లిమ్స్ సో అందుకని నేను చెప్తాను పక్క గారికి అండ్